ప్రతి రైతును కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి రాఘవరెడ్డి గారి తరపున ప్రసాద్ రెడ్డి గారు శాలువాలు ఏర్పాటు చేశారు. వారి తరపున ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ముకుంద్ రెడ్డి గారు జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
ఉండేటువంటి ప్రజలు బయటికి ఇప్పుడు ఎక్కువైనారు ఇక్కడ. ట్రాక్టర్ ముందర ఎక్కువైనారు జనాలు, బయటికి పోవాలి.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
అక్కడక్కడే నొసుకుతున్నారు చూడు, పంపించండి, బయటికి పంపించండి.
జరగాలి. ఇప్పుడే చెప్పిన క్రమశిక్షణకు మారు పేరు కోర్టు ఏది అంటే కామనూరు కోర్టు. మీరు కోర్టులో గుంపులు పెట్టి సమస్య కావడం కరెక్ట్ కాదు, దయచేసి తిరుక్కోవాలా.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
దయచేసి బయటికి వెళ్ళండి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి వచ్చాయి. ఆర్కే బుల్స్ రాలేదన్నా.
బయట కూడా జస్ట్ ఊరికి అక్కడ ముందుకు వెళ్ళి ఆ ఫోన్ లో మాట్లాడే బాయ్ ఎవరో బాయ్, ఆ ట్రాక్టర్కి ఎదురుగా ఆ ట్రాక్టర్ మీద ఉండే వాళ్ళు కూడా బయటికి వెళ్ళండి. బయట కూడా బాగా ప్రమాణంగా నీడ ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి చూడు, కుర్చీలు ఉన్నాయి.
సుమన్, నీళ్ల బాటలు ఏమన్నా తీసుకురా.
బ్రో గొడుగు లేదు, పెట్టుకుంటా అన్న మధ్య మధ్యలో.
నేను ఓపెన్ కాలేదన్నా.